హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మరొక గార్డెన్ అయితే చూద్దామండి. మన గార్డెన్లో ఉండే మొక్కల్ని కాకుండా నాకు తెలిసిన మా కజిన్ వాళ్ళు మా దగ్గరలోనే ఉన్నారండి. వాళ్ళ గార్డెన్ని కూడా మీకు చూపిస్తానండి. సో అందుకే ఇవాళ మన గార్డెన్ టూర్ కాకుండా అన్నయ్య వాళ్ళ గార్డెన్ టూర్ అయితే చూపిస్తున్నాను అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి రెయిన్ లిల్లీ అని అంటారటండి. నాకు తెలీదు వీటి పేరు, అన్నయ్యకి తెలుసు. తను మొక్కల్ని బాగా పెంచుకుంటాడు, తనకు చాలా ఇష్టం అనమాట మొక్కలు పెంచుకోవడం. అందుకే చాలా మొక్కలు ఉన్నాయన్నమాట అక్కడ. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి ఒక వీడియో చేద్దామని చెప్పి అనుకున్నాను, కానీ టైం కుదరక చేయలేదన్నమాట. సో ఫైనల్గా వీడియో అయితే అయిపోయిందండి. వీడియో కొంచెం లెంతీగా ఉంది, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూడొచ్చు. ఇక్కడ చాలా వెరైటీస్ పూల మొక్కలు ఉన్నాయి. అలాగే మీకు వాటి పేరుని కూడా నేను చెప్తాను. నాకు తెలియని చాలా పేర్లు ఉన్నాయన్నమాట. పువ్వులు చాలా పూలు ఉన్నాయి. అలాగే వాటి పేరుతో సహా మీకు ఇవాళ వీడియోలో చెప్తానండి. సో వీడియోని లాస్ట్ దాకా చూడండి. మరి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే తప్పక వీడియోని షేర్ చేయండి. సో మనం ఇవాళ వీడియోలో టోటల్గా వాళ్ళ గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి, అలాగే ఎలా పెంచుకున్నారు, వాటికి అన్నయ్య వాళ్ళు ఎలా ఇస్తారు అంటే మన కంపోస్ట్ కానివ్వండి, మొక్కలకి బలం ఎలా అందిస్తారు అనే దాని గురించి టోటల్గా చూసుకుందామండి. ముందుగా రెయిన్ లిల్లీ అయితే చూసేసామండి. ఇక్కడికి వస్తే ఇంకా మనీ ప్లాంట్ అనమాట. దీని వేర్లు మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత పొడుగు వచ్చి వేర్లని, చాలా అంటే చాలా పొడుగ్గా వచ్చేసినాయండి. ఇంత పొడుగు ఉన్నాయన్నమాట వేర్లు. దీని ఆకులను కూడా మీకు చూపిస్తాను. దాంట్లో మనం కూర్చొని భోంచేయొచ్చు అనమాట. అంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయన్నమాట మనీ ప్లాంట్వి. సో కింద మీరు కింద కనుక చూస్తే చిన్న పాటేనండి. కింద అలా స్టెమ్ కూడా చాలా బలంగా అయితే ఏం లేదనమాట. కానీ పైకి వచ్చేసరికి ఆకులు మాత్రం చాలా బలంగా ఉన్నాయండి. అంటే చాలా పెద్ద పెద్దగా పచ్చగా చాలా బాగున్నాయి అన్నమాట. అలా గుమ్మం పైనకి ఎక్కించారన్నమాట వాళ్ళు. వాళ్ళకి ఎక్కువ ప్లేస్ కూడా లేదండి మొక్కలు పెట్టుకోవడానికి. కొంచెం చిన్న బాల్కనీ ఉంటుంది ఇంటి ముందు. కానీ ఉన్న ప్లేస్ని బాగా యూటిలైజ్ చేసుకొని మొక్కల్ని అయితే పెంచుకున్నారన్నమాట. మరి మీకు కూడా ఇలాంటి ఇల్లు, చిన్న ఇల్లు అయినా సరే, అద్దిల్లు అయినా సరే, సొంత ఇల్లు అయినా సరే, సో చిన్న బాల్కనీని మనం మొక్కలతో ఎలా అలంకరించుకోవాలి, అలాగే ఎలా మేకోవర్ చేసుకోవాలి అనే దాని గురించి డీటెయిల్గా చూపిస్తానండి. చిన్న స్థలం అయినప్పటికీ కూడా చాలా మొక్కల్ని అయితే పెంచుకోవచ్చు అనమాట. నాకు అన్నయ్య చూసిన తర్వాత తెలిసిందనమాట ఇలా కూడా మనం మొక్కల్ని పెంచుకోవచ్చని. ప్లేస్ చాలా తక్కువ అండి వాళ్ళకి, అసలు నడవటానికి మాత్రం కరెక్ట్గా ఉంటుంది. అంత ప్లేస్లోనే చాలా మొక్కలు పెంచుకున్నారనమాట. సో ఇక్కడ రెండోది వచ్చేసి కాగితం పూలు అంటారు కదా, అవే అనమాట. బోగన్ విల్లా అంటారు వీటిని ఇంగ్లీష్లో, అవే అనమాట. ఇక్కడికి వస్తే ఇది లిల్లీ ఫ్లవర్ అనుకుంటున్నాను. లిల్లీ ఫ్లవర్ ప్లాంట్ అట ఇది కూడా ఒకటి. సో దీని ఆకులు చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. పువ్వులు కూడా బాగా డిఫరెంట్గా వస్తాయని చెప్పారనమాట అన్నయ్య. పువ్వులు కనుక వస్తే మీకు షార్ట్ వీడియో తప్పకుండా పెడతానండి.
సో ఇక్కడ కనిపించే పువ్వులు వచ్చేసి ఈ మొక్కకు వచ్చిన పువ్వులు అయితే కాదండి, బటర్ఫ్లై లిల్లీ అంటారట వీటిని. ఈ పువ్వులు ఇప్పుడు నేను ఇందాక చూపించిన మొక్కలో ఇలా వస్తాయి అన్నమాట పువ్వులు. సో ఇవి పిక్ తీసి పెట్టారనమాట అన్నయ్య నాకు. సో అలా వస్తాయి అన్నమాట. ఈ మొక్కకైతే పువ్వులు అలా వస్తాయి అన్నమాట. ఇకపోతే చిన్న చిన్న కుండీలు చూసుకోండి, ఇక్కడ పెద్ద బకెట్లు అయితే పెట్టారు, అందులోనే చిన్న చిన్న కుండీలు వేసుకొని అందులో చాలా మొక్కలు వేసుకున్నారనమాట. సో ఇక్కడ చూస్తే మీకు ఇది పందిర్లా పాకిచ్చారనమాట. అది ఏం పువ్వు పేరు చెప్పారు, నేను మర్చిపోయాను అనుకుంటున్నాను ఆ పువ్వులు. సో అది మొత్తం మీకు చాలా పందిర్లా ఉంటుందన్నమాట. పాకించుకున్నారనుకోండి మీరు ఇంటి ముందు చాలా అందంగా ఉంటుంది. అందులో పువ్వులు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. లైట్ పింక్ కలర్లో ఉన్నాయన్నమాట పువ్వులు. సో ఇకపోతే ఇక్కడ మెట్ల పైన కూడా కొంచెం మొక్కలను అయితే పెట్టుకున్నారండి. చాలా వరకు మొక్కలు ఉన్నాయి. ఇక్కడ ఉండే మొక్కలు ఏమిటంటే కూర ఆకులు అన్నమాట. అంటే ఆకుకూర విత్తనాలకి వదిలేశారనమాట. మనం ఆకుకూరలు వచ్చిన తర్వాత ఆకుకూర మొక్కతో సహా కట్ చేసేస్తాం కదా, కానీ అన్నయ్య వాళ్ళు ఏంటంటే ఆకులు మాత్రం తీసేసి అలా వచ్చిన విత్తనాలన్నీ అలా ఉంచేశారనమాట. సో ఈ ఐడియా బాగుంది కదండి. మనం కూడా కూర ఆకులు ఏవైనా ఆకుకూరలు పెంచుకున్నాం అనుకోండి, ఆకులన్నీ తీసేసి ఆ మొక్కను అలా ఉంచేస్తే దాంట్లో వచ్చే పువ్వులు విత్తనాలుగా మారుతాయి కదా, అలా కూడా విత్తనాల్ని మనం తీసుకోవచ్చు అన్నమాట. ఇకపోతే ఇది ఒక ఎల్లో కలర్ ఫ్లవర్ ఉందండి ఇక్కడ. ఈ పువ్వులు వచ్చేసి ఇది పెద్ద చెట్టు అయితే కానీ పువ్వులు పూయదన్నమాట. కానీ దీన్ని ఇలా కట్ చేసి కట్ చేసి కట్ చేసి కొంచెం బుషీగా పెంచుకొని అందులో పువ్వులు వచ్చేటట్టు చేశారనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఎల్లో కలర్ ఫ్లవర్స్, ఇవి చాలా అంటే ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కలర్ చాలా బాగున్నాయండి ఇవి. సో ఇది అయిపోయింది కదా. ఇకపోతే వామాకు అయితే ఉందండి. వామాకు అనేది చాలా ఇంటి దగ్గర అంటే ప్రతి ఒక్కళ్ళ ఇంటి దగ్గర తప్పకుండా వేసుకోవాలండి ఈ మొక్కని. ఇది చాలా మెడిసినల్ ప్లాంట్ అనమాట. చిన్న పిల్లలకైతే బాగా యూజ్ అవుతుందండి, దగ్గుకి జ్వరానికి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కూడా మీకు. అలాగే మన వీడియో కూడా ఉందన్నమాట ఈ చెట్టు గురించి, మన ఛానల్లో ఒక వీడియో కూడా ఉంది పర్టికులర్గా. ఆ వీడియోస్ అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీరు చూడొచ్చు అనమాట. వామాకు ఇది చాలా బజ్జీలు కూడా వేసుకుంటారండి దీంతో, చాలా టేస్టీగా ఉంటాయి బజ్జీలు కూడా. పిల్లలకైతే మాత్రం చాలా మంచిదన్నమాట. సో అది పోతే ఇక ఇక్కడ కూడా ఉంది, చాలా వేసుకున్నారు అన్నయ్య వాళ్ళు, బాగా వచ్చింది వాళ్ళకి. యాక్చువల్లీ నాకు పాత మొక్క అయిపోయింది, సరిగ్గా రావట్లేదు, ఆకులు చిన్న చిన్నవి ఉన్నాయి. నేను అవి ఆకులు అప్పుడప్పుడు తీస్తూ ఉంటాను అనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళకి మాత్రం బాగా వచ్చిందనమాట ఫ్రెష్గా. ఇప్పుడు వాన పడుతుంది కదా, ఏ మొక్క అయినా సరే మీరు వేసుకుంటే వెంటనే వచ్చేస్తుంది కూడా, తొందరగా వస్తుంది, మొక్కలన్నీ కూడా బాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇక ఈ మొక్క చూసారంటే మీరు, ఇది యామ్ అంటారు కదా దీన్ని, ఆ మొక్క అనమాట. దాన్ని ఏమంటారు, దుంపలా ఉంటుంది మనకి పెద్దగా, కూరలు అవి కూడా వండుకుంటారనమాట. చేనదుంప అంటారు, చామదుంప అంటారు కదా తెలుగులో, చామదుంప అంటారు ఆ మొక్క అనమాట. అది కూడా బాగా వచ్చింది. ఇక్కడ వస్తే ఇంకా చిన్న చిన్న మొక్కలండి, ఇవన్నీ చిన్న చిన్న పాట్లో వేసుకొని పెట్టుకున్నారనమాట. ఇదేమో మల్లి చెట్టు అనమాట. మల్లెపూలు ఇప్పుడు వచ్చి అయిపోయినాయట, ఇంకా కట్ చేసేసి రీపాటింగ్ చేస్తానని చెప్పారనమాట అన్నయ్య. ఇదేమో బటన్ రోజెస్ అండి.
చిన్న చిన్న రోజెస్ అనమాట. చాలా బాగుంది అది కూడా, కలర్ భలే ఉంది అది. ఇదేమో బంతి పూలు అనమాట. ఇది ఒక వెరైటీ అయిన బంతి పువ్వు. ఇవి చాలా రేర్గా ఉంటాయి, ఎక్కడైనా చూడటానికి అయితే చాలా రేర్గా కనిపిస్తాయి. ఇకపోతే లిల్లీ ఫ్లవర్స్ అండి. టెర్రస్ పైన వాళ్ళకేమో పైన కదా ఫోర్త్ ఫ్లోర్ అనమాట. ఇంటి పైన టెర్రస్, ఓపెన్ టెర్రస్ ఉంది. అక్కడ టెర్రస్ పైన కొన్ని పాట్స్ అయితే ఇలా పెట్టుకున్నారు. అలాగే వాన నీళ్ళు అవి పట్టి ఉంచారన్నమాట. ఇక్కడేమో వంగ మొక్క వేసుకున్నారు, కొన్ని విత్తనాలు వేశారు, చామంతి మొక్క, రోజ్ మొక్క అలా వేసి ఉంచారు. మొక్కలు కూడా అన్నయ్య ఏవైనా మొక్కలైనా అలా నాటుకుంటాడు అనమాట. కట్ చేసుకుని వాటిని అలా నాటుకుంటూ ఉంటాడు. బయట నుంచి తేవడం చాలా తక్కువ అన్నమాట. ఇంటి దగ్గరే ఏవైనా కట్ చేసేసి అవి మొక్కలు అవి నాటుతూ ఉంటారన్నమాట. సో ఇకపోతే మళ్ళీ కిందకి వస్తే ఇలా ఉన్నాయన్నమాట. నేను ఇందాక చెప్పాను కదా మీకు ఆర్చ్లా వస్తుంది, పాదులా ఉంటుంది అని చెప్పి చెప్పాను కదా. సో ఆ మొక్క అయితే పువ్వులు ఇలా ఉన్నాయన్నమాట. పువ్వులు చూడండి చాలా బాగున్నాయి అందంగా. సో ఇదేంటి అంటే ఇంటి ముందు ఎవరైనా గుమ్మం బయట గేట్ దగ్గర గనక ఎవరికైనా స్థలం ఉన్నట్లయితే ఈ మొక్కని నాటుకొని మీరు ఇలా ఆర్చ్ టైప్లో కానివ్వండి, లేకపోతే అటు సైడ్ ఒక మొక్క ఇటు సైడ్ ఒక మొక్క వేసేసి కాంపౌండ్ వైపు కానీ పాకించుకుంటే చాలా అందంగా ఉంటుందండి. అలాగే ఒకవేళ బెంగళూరులో ఉండేవాళ్ళు కానీ ఇలా బాల్కనీలోకి కానీ ఈ మొక్క ఎక్కించారంటే ఇంటి లోపలికి డస్ట్ అనేది అస్సలు రాదనమాట. చాలా హెల్ప్ అవుతుంది ఈ మొక్కతో. అలాగే పువ్వులు పెద్దగా అయితే ఏం వాసన ఉండవు, కానీ అందానికి మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. ఇంటి ముందు అందంగా కనిపిస్తాయి పువ్వులు, ఖాళీగా లేకుండా అందంగా కనిపిస్తాయి అన్నమాట. అలాగే వీటితో ఎండలు ఇప్పుడు బాగా ఎండలు ఉండేవి కదా బెంగళూరులో, ఇలా కానీ ఏమైనా పాదులు కనుక వేసుకున్నారనుకోండి, మనీ ప్లాంట్ అయినా పువ్వులైనా చల్లదనం కూడా మీకు చల్లదనం కూడా ఉంటుందన్నమాట. సో ఇక వస్తే ఇవి కూడా లిల్లీ ఫ్లవర్స్ అండి. ఈ ఫ్లవర్స్ ఎలా ఉంటాయి అనే దాని గురించి నా దగ్గర ఒక వీడియో ఉందన్నమాట. ఆ వీడియో లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో చూడొచ్చు మీరు. రెడ్ కలర్లో వస్తాయి అన్నమాట, పెద్ద పెద్ద పువ్వులు వస్తాయి రెడ్ కలర్లో. సో ఇవి ఒక లిల్లీ అనమాట. సో ఈ పువ్వుల్ని కూడా నేను ఈ వీడియోని కూడా లింక్లో ఇస్తాను అన్నమాట. ఈ పువ్వుల ఒక వీడియోని కూడా లింక్లో ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి. ఇదేమో నాసు పూలు అంటారండి వీటిని. ఇవి కూడా 3 కలర్లు ఉన్నాయి. నేను వీడియో తీసేసరికి ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఈ పువ్వులన్నీ అలా ఎండిపోయినాయి అన్నమాట, ముడుచుకుపోయినాయి అన్నమాట. ఇందులో పింక్ ఉంది, వైట్ ఉంది, ఎల్లో కలర్, 3 కలర్లు ఉన్నాయి అన్నమాట. సో ఈ నాసు మొక్క ఒకటి తీసుకొస్తాను, తీసుకొచ్చి ఇక్కడ ఇంటి దగ్గర వేసినప్పుడు మీకు ఒక వీడియో అనేది పెడతాను పువ్వులు ఎలా ఉంటాయి అని చెప్పి. పింక్ మాత్రం కనిపిస్తుందండి, ముడుచుకుపోయింది అయినప్పటికీ కనిపిస్తుంది అనమాట బాగా. సో ఇకపోతే ఇక్కడ అవే రెయిన్ లిల్లీస్ ఉన్నాయండి. పైన మనం టెర్రస్ పైన వేసుకున్నది ఫస్ట్ చూసాం కదా, అదే రెయిన్ లిల్లీ అనమాట. ఈ రెయిన్ లిల్లీ స్పెషల్ ఏంటి అంటే మొక్క వేసుకున్న తర్వాత వాన పడటానికి ముందు అసలు మనకి ఏమీ కనిపించకపోయినా వాన పడిందంటే ఆ రోజు మరుసటి రోజు తప్పకుండా పువ్వులు అనేవి పూస్తాయంట ఇవి. సో ఒక మిరాకిల్ ప్లాంట్ అనే చెప్పొచ్చు అనమాట. సో అలా ఉంటుందన్నమాట ఇది. పువ్వుల కలర్ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో కలర్స్ కూడా మనకి లిల్లీ ఫ్లవర్స్ అంటే కలర్స్ కూడా బాగా వెరైటీగా దొరుకుతాయి కదా. చూద్దాం మరి. ఇక్కడైతే అన్నయ్య దగ్గర రెండే ఉన్నాయన్నమాట. ఇది ఒక లైట్ పింక్ ఒకటి, వైట్ ఒకటి ఉన్నాయన్నమాట.
సో ఇవి రెండు కలర్స్ అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నాయి. పువ్వులు చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఇంకా పెద్దగా అవుతాయి కూడా ఈ పువ్వులు. ఏంటంటే ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ముడుచుకుపోతున్నాయి అన్నమాట. సో మార్నింగ్ టు ఈవినింగ్ దాకా ఉంటాయి ఈ పువ్వులు. ఇకపోతే ఇది ఒక షో ప్లాంట్ అండి. వీటిని కూడా ఇలా డబ్బాలో చిన్న చిన్న డబ్బాలు వేసుకుని అందులో అంటే గ్రిల్ ఉంది కదా, గ్రిల్కి వేసి కట్టేశారనమాట. హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ. హ్యాంగింగ్ ప్లాంట్స్ మెయింటైన్ చేయాలంటే అంత ఈజీ కాదనమాట. మనం కుండీలో వేసుకొని మొక్కను పెంచుకోవచ్చు, కానీ హ్యాంగింగ్ పాట్స్ని వేసుకొని వాటికి నీళ్ళు ఇవ్వటం, అప్పుడప్పుడు కాంపోస్ట్ వేయాలి అంటే చాలా కష్టం అనమాట. హ్యాంగింగ్ ప్లాంట్ ఏంటంటే జీరో మెయింటెనెన్స్తో వచ్చేస్తే కూడా అలాంటి మొక్కలను వేసుకుంటే చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇదైతే మందారపు మొక్క అండి. ఈ మొక్క కూడా ఒక కలర్ అంటే రెడ్ కలర్ కూడా కాదండి, బాగా రెడ్ కాదు పింక్ కాదు, రెండిట్ల మధ్యలో ఒక కలర్ అనమాట. కలర్ అయితే చాలా బాగుంది. ఒక్క చెట్టే పెట్టుకున్నారు, మందార చెట్టు ఒక్కటి పెట్టుకున్నారు, కానీ బకెట్లో వేసి పెట్టుకున్నారు. అన్నీ ఏంటంటే మొక్కల్ని ఎక్కువగా కట్ చేయరనమాట. సో చాలా అంటే చాలా పెద్దదైపోయింది. మనం కింద కుండీలో వేసుకుంటే పైన రూఫ్ దాకా వెళ్ళిపోయింది అనమాట. రూఫ్ దాకా వెళ్ళి పువ్వులు అనేది పూసిందండి. పూజకి పొద్దున్నే అన్ని పువ్వులు కోసేసారనమాట. ఒక్క పువ్వు మాత్రం మిగిల్చారు. ఆ పువ్వు మన ఫోటో కోసం పనికొచ్చిందనమాట. సో కలర్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ పువ్వు కలర్ చాలా బాగుందండి. సో ఈ మొక్కని అంతే మనం కట్ చేసుకుని కూడా నాటుకుంటే ఈ మొక్క అనేది బాగా వచ్చేస్తుందండి. చూద్దాం, నెక్స్ట్ టైం నేను కూడా కట్ చేసి నాటుకోవడానికి ట్రై చేస్తాను. ఇది ఒక రోజ్ ప్లాంట్ అండి. ఇది కూడా అంతే, కలర్ చాలా బాగుంది, పింక్ రోజ్ అనమాట. మనకి నాటు గులాబీలు వస్తాయి కదా, అలాంటి టైప్ అన్నమాట. సో ఇది కూడా చాలా బాగుంది కలరు. దీంట్లో కూడా ఏం లేదన్నా ఒక రోజుకు 4-5 పువ్వుల దాకా ఉంటాయి అన్నమాట. ఇవాళ ఎలా అయినా కూడా చూడండి ఒక 4-5 పువ్వుల దాకా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న మొగ్గలు కూడా ఉన్నాయి ఇక్కడ. పువ్వులు బాగానే పూస్తుంది అన్నమాట ఇది కూడా. ఈ పూలు ఏంటంటే పూజకి బాగా పనికొస్తాయి మనకి. రోజు ఎలా లేకపోయినా రోజు ఒక 4-5 పూలు ఉంటాయి కాబట్టి పూజకి ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. సో కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మెయింటెనెన్స్ చాలా తక్కువే అండి, పెద్ద మెయింటెనెన్స్ అయితే ఏమి ఉండదు, కానీ చాలా తక్కువ. గులాబీ మొక్కలకి ఎక్కువ మెయింటెనెన్స్ అవసరం ఉండదండి, చాలా తక్కువ మెయింటెనెన్స్తో కూడా గులాబీ మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. కానీ అప్పుడప్పుడు కంపోస్ట్ అది ఇవ్వాల్సి వస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఏంటి అంటే మందారపు మొక్క ఇలా వేసుకున్నారనమాట చిన్న బకెట్లో. పైన దాకా చూపిస్తాను మీకు ఎంత హైట్ వచ్చిందని చెప్పి మీరు చూడొచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, పైన రూఫ్ దాకా వచ్చేసింది అనమాట, ఇంత హైట్ అయితే వచ్చేసింది అనమాట. ఇకపోతే ఏంటి ఇవి కరివేరు పూలు అంటారు, అలాగే గన్నేరు పూలు అని కూడా అంటారు కదా, అవి కూడా వచ్చినాయి అనమాట. ఇదైతే ఆల్రెడీ రూఫ్ టచ్ అయిపోయింది అనమాట. టచ్ అయిపోయి ఎలా వంగుతుందనమాట. వీటికి ఏంటంటే భూములు వేసుకుంటే చాలా బాగా వస్తాయి అనమాట. ఇవి కుండీలో వేసుకున్నారు కాబట్టి అలా హైట్ పెరుగుతూనే ఉంటాయి అనమాట. వీటిని కట్ చేయడానికి మనసు లేకుండా అన్నయ్య అలా వదిలేసాడు అనమాట. అది కట్ చేయలేదు వాటి మొక్కని. ఇకపోతే హ్యాంగింగ్ ప్లాంట్లా రెడీ చేసుకొని దీంట్లో కనకాంబరం మొక్క అయితే వేసుకున్నారండి. కింద బ్రహ్మకమలం వేసుకున్నారు, తులసి మొక్కలు. ఇది చూడండి హ్యాంగింగ్ ఒక ప్లాంట్ అనమాట. ఇది కూడా బాగా వచ్చింది.
ఇక్కడ చాలా వరకు ఉన్నాయండి మొక్కలు, చాలా మొక్కలు పెట్టుకున్నారు. చిన్న చిన్న పాట్లలో వేసుకుని, కొన్ని హ్యాంగ్ చేసుకుని, అలాగే కొన్ని కుండీల కింద పెట్టుకొని అలా వేసుకున్నారనమాట. ఏంటి అంటే మనం స్థలం ఎంత ఉందో ఏంటి అనేది కాకుండా కొంచెం ఇంట్రెస్ట్ ఉందనుకోండి మొక్కల గురించి, ఏ ప్లేస్లోనైనా ఎన్ని మొక్కలైనా పెంచుకోవచ్చు అనమాట మనం అది. సో ఇక్కడ అన్నకి చాలా ఇంట్రెస్ట్ అనమాట పూల మొక్కలు, వెజిటేబుల్ మొక్కలు కూడా వేస్తారు. కానీ పెద్దగా వెజిటేబుల్ మొక్కలు నేను ఎక్కువ చూడలేదు, పూల మొక్కలు అయితే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. పూజకు కావాలి కదా పువ్వులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బెంగళూరులో ఏంటంటే పువ్వుల మొక్కలు ఇంటి దగ్గర ఉన్నాయంటే మనకి నెలకి ఎలాగైనా ఒక 500 నుంచి 1000 రూపాయలు మనకు సేవ్ అయిపోయినట్టే. ఎందుకు అంటే డబ్బుల విషయం ఎందుకు చెప్తున్నానంటే బెంగళూరులో పువ్వులు ఎనీ టైం కాస్ట్లీ అండి. బెంగళూరులో ఉండే వాళ్ళకి చాలామందికి తెలుస్తుంది. మరి దీన్ని ఎంతమంది ఏకీభవిస్తారనేది నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే బెంగళూరులో పూజకి కావాల్సిన పువ్వులు కానివ్వండి, మనం పూజలకి కానీ లెక్క వేయకూడదు అని అంటారు డబ్బులు, పూజకి కదా దాన్ని ఏం చూస్తామంటారు. కానీ అయినా అవి కూడా డబ్బులే కదా, మనం సంపాదించిన డబ్బుల్లోనే ఖర్చు పెట్టి మనం పువ్వులు కొనగలుగుతాం. సో అలాంటప్పుడు మనం ఏదైనా మనం పెంచుకున్న మొక్క నుంచి బయట నుంచి తెచ్చి పెట్టే పువ్వులకి మనం పెంచుకున్న పువ్వుల్ని గార్డెన్లో మనం కష్టపడి పెంచుకున్న పువ్వుల్ని దేవుడికి పెట్టి ఒక దండం పెట్టుకుంటే దాంట్లో ఉండే తృప్తే వేరు కదా. సో నాకైతే చాలా ఇష్టం అన్నమాట. సో పెంచుకొని వాళ్ళు, టైం లేని వాళ్ళు బయట నుంచి తప్పకుండా తీసుకురావాల్సిందే మరి. సో నాకైతే ఇది ఇంటి దగ్గర 2-3 మొక్కలు వేసుకుని అందులో గనక పువ్వులు వచ్చి మనం రోజు పూజకి అవి సరిపోతున్నాయంటే నాకు చాలా హ్యాపీ కదా, ఎవరికైనా ఇష్టమే. సో అదనమాట. అన్నయ్య పూజకి ఎక్కువగా ఇవే వాడుతూ ఉంటారు, చాలా తక్కువగా కొంటారు. ఏమన్నా పూజలు అవి ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడైతే కొంటారనమాట, లేకపోతే నాకు ఇక్కడ ఉండేవే సరిపోతాయి అన్నమాట వీళ్ళకి. గుత్తిపూల మొక్కలు కూడా వేశారండి. గుత్తిపూలు కూడా చాలా తగ్గిపోయినాయి, మొక్క చాలా చిన్నదనమాట. ఇంకా ఇకపోతే ఇక్కడ కనకాంబరం మొక్క వేశారండి. అందులో కూడా ఇంకొకటి ఏదో వేశారనమాట, షో ప్లాంట్ కూడా ఒకటి వేశారు. కనకాంబరం మొక్క ఏమో విత్తనాలు పడి ఒక మొక్క అయితే మొలిచిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న మొక్క ఒకటి విత్తనం పడేసి అందులో నుంచి విత్తనాలు పడిపోయి మొలిచిన మొక్క అనమాట. చిన్న పాట్లో పెట్టారండి, హ్యాంగింగ్ పాట్ అనమాట ఇది. చిన్న పాట్లో పెట్టుకున్నారు. అయినప్పటికీ చూడండి పువ్వులు చాలా హెల్తీగా, కలర్ ఎంత బాగున్నాయి చూడండి. అసలు కనకాంబరం మొక్కకి పాట్ పెద్దదిగా కావాలని అనుకుంటాం మనం, కానీ చిన్న పాట్లో పెట్టుకున్నారు. చాలా బాగా కనకాంబరం పువ్వులు అయితే వచ్చినాయి అనమాట. నాకు భలే నచ్చినాయి కనకాంబరాలు. సో మొక్క కూడా బాగుందండి, హెల్తీగా, కొంచెం చాలా పెద్ద హైట్గా కాకుండా, అది కూడా ఒక్క పాట్లోనే మనం 2-3 మొక్కలు వేసుకున్నాం అనుకోండి, ఒకటి బాగా వస్తుంది, ఇంకొకటి బాగా రాదు. కానీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో చూడండి, ఇక్కడ చిన్న కుండీలో పెట్టుకున్నారు, కానీ మొక్కలు చాలా బాగా వచ్చినాయి. రెండు రెండు మొక్కలు వేసుకున్నారనమాట ఒక్కొక్క కుండీలో. ప్లేస్ కూడా కలిసి వస్తుందని చెప్పి వేసుకున్నారు. కానీ 2 మొక్కలు బాగానే వచ్చినాయి. కానీ అది వేసేటప్పుడు మనం ఒకసారి చూసుకోవాలన్నమాట, ఏ మొక్క పెద్దగా పెరుగుతుంది, ఏ మొక్క చిన్నదిగా ఉంటుంది, ఏ మొక్కకి వేర్లు ఎక్కువ తక్కువ ఉంటాయని చెప్పి చూసుకొని కనుక మనం ఒక పాట్లో 2 మొక్కలు వేసుకున్నా కూడా బాగా వస్తాయి అని అనుకుంటున్నాను. కానీ అనుకోవడం ఏంటి, ఇక్కడ చూస్తున్నాం కదా, అన్నీ వేసి ఉంచారు కదా, సో చూసాం కదండి. సో ఇక్కడ చూడండి మొత్తం ఓవరాల్గా గార్డెన్ అయితే ఇలా ఉంటుందన్నమాట.
ఇంటి ముందు ఉండే కొద్దిగా స్థలంలో ఇలా పెంచుకుంటున్నారనమాట పూలన్నీ. పూల మొక్కలన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వీడియో తీద్దామని, తీయలేకపోయాను అనమాట. సో ఫైనల్గా అయితే వీడియో ఇవాళ వేసేస్తున్నాను. వీడియో ఇవాళ పోస్ట్ చేయడం కూడా చాలా లేట్ అయిపోయిందండి, ఎందుకంటే ఎడిటింగ్ కొంచెం టైం పట్టింది నాకు ఇవాళ. సో లేట్ అయిపోయింది వీడియో పోస్ట్ చేయటం. సో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట వీడియో. ఇదేమో మనీ ప్లాంట్కి పెట్టుకున్న కింద చిన్న చిన్న కుండీలు అన్నమాట ఇవి. ఇకపోతే ఇక్కడ పక్కనే బోగన్విల్లా మొక్కలు అవి రెండు వైపులా పెట్టుకున్నారనమాట. ఇంటి గుమ్మం పక్కన ఒక వైపు, గ్రిల్ వైపు కూడా కొంచెం మొక్కలు అయితే పెట్టుకున్నారనమాట. సో ఇదేమో మనీ ప్లాంట్, ఇందాకే చూపించాను కదా మీకు, మనీ ప్లాంట్ బాగానే వచ్చిందని చెప్పి చూపించాను కదా, మనీ ప్లాంట్ అనమాట. దాని వేర్లు మాత్రం ఎంత ఎంత పొడుగు వచ్చినాయో అసలు. నేను ఇంతవరకు అయితే ఇలాంటి మనీ ప్లాంట్ వేర్లని ఎక్కడ చూడలేదనమాట. సో ఇదే ఫస్ట్ టైం ఇంత పొడుగ్గా వచ్చిన మనీ ప్లాంట్ వేర్లను చూడటం అనమాట. నాకైతే చాలా షాకింగ్గా అనిపించింది అనమాట. సో మనీ ప్లాంట్ మాత్రం మొత్తానికి చాలా బాగా వచ్చిందండి. అన్ని మొక్కలు బాగా వచ్చినాయి అనమాట. అన్నయ్య ఏం చేస్తాడు అంటే మొక్కలకి ఏమి ఇస్తారు అని చెప్పాను కదా. అన్నయ్య ఏంటంటే వాన నీళ్ళని కానీ లేకపోతే అలా నీళ్ళని ఏమైనా నీళ్ళని సేకరించి కొద్ది రోజులు ఎండలో ఉంచేస్తారనమాట. నీళ్ళని, బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ ఒక టబ్బులో వేసేసి ఎండకి ఉంచేస్తారనమాట. ఆ నీళ్ళు కొద్ది రోజుల తర్వాత మనకి స్మెల్ రావడానికి స్టార్ట్ అవుతాయి. ఒక నెల రోజులు అలా పెడితే స్మెల్ రావడానికి స్టార్ట్ అవుతాయి. అందులో ఇంకా కొన్ని నీళ్లు మిక్స్ చేసి మొక్కలకి ఇస్తూ ఉంటారనమాట. తరచూ ఎక్కువగా అవి చేస్తారంట. ఇంకా మిగతాది మామూలుగా కంపోస్ట్, కిచెన్ వేస్ట్ నుంచి కంపోస్ట్ వాళ్ళే రెడీ చేస్తారనమాట. ఇంట్లోనే రెడీ చేస్తాడు అన్నయ్య. సో ఆ కిచెన్ వేస్ట్ కంపోస్టే ఇస్తూ ఉంటారనమాట. ఇంకా అప్పుడప్పుడు ఏదైనా పెస్ట్ వచ్చినప్పుడు డెటాల్ కొడుతూ ఉంటారనమాట. డెటాల్ది వీడియో ఆల్రెడీ ఉందండి. డెటాల్కి ఏంటి, డెటాల్ ఒక పెస్ట్ కంట్రోల్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మందారపు మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట. సో అది చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు ఫస్ట్గా వస్తుంది. Thank you so much. Keep watching ఎంత అందమైన జీవితం.